హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. పన్నెండవ శతాబ్దంలో బసవేశ్వరులు జన్మించి ఈ అక్షయ తృతీయ రోజు ఆయన సమసమాజ నిర్మాణాన్ని మరియు ఈ కుల మత భేద లేకుండా, జాతి మతం లేకుండా అందరికీ కూడా శివ పూజని చేసేదానికి లింగ దీక్షని అనుగ్రహించిన వాడు. మరియు ఆ రోజు అనుభవ మంటపాన్ని కట్టించి అనుభవ మంటపంలో అందరికీ కూడా ఒక విషయాన్ని చర్చించి ఆ విషయం పైన అందరికీ కూడా అవగాహన వచ్చేటట్టు చేసి దాన్ని అనుకూలంగా అంటే ఇంప్లిమెంట్ చేసేలాగా ప్రప్రథమంగా అంటే ఈ ఇప్పుడు మనము ఈ భాషలో చెప్పాలంటే పార్లమెంటు పార్లమెంటులో ఏ విధంగా అన్ని విషయాలను చర్చించి అన్ని విషయాలను దాని ఆ, ఏ విధంగా చట్టాన్ని తె- తెస్తారో అదేవిధంగా ఆధ్యాత్మిక క్షేత్రంలోనూ కూడా ఒక్క విషయాన్ని తీసుకొని అందరూ శరణుల యొక్క లక్షలాది శరణుల యొక్క సమక్షమంలో ఆ విషయాన్ని చర్చించి దాన్ని ఆ, ఒక చట్ట రూపంగా అంటే సిద్ధాంత రూపంగా ఆచరణ రూపంగా తెచ్చేటువంటి బసవేశ్వరులు ಕಳಬೇಡ ಕೊಲಬೇಡ ಹುಸಿಯ ನುಡಿಯಲು ಬೇಡ ತನ್ನ ಬನ್ನಿಸಬೇಡ ಎದುರು ಅಳಿಯಲು ಬೇಡ ఇదే అంతరంగ శుద్ధి, ఇదే బహిరంగ శుద్ధి అని. అంటే దొంగతనం చేయొద్దు, అబద్ధం ఆడవద్దు, ఇంకొకరిని చంపవద్దు, మంచి మార్గంలో నడుచు, నీతి మార్గంలో ధర్మ మార్గంలో నడిస్తే ఇదే అంతరంగ శుద్ధి ఏమవుతుంది, బహిరంగ శుద్ధి అవుతుంది అని. ఇదే నిజమైన శివ పూజ, ఇదే ధర్మమైన ఆ శివునికి దగ్గరికి తీసుకుని పోయేటువంటి మార్గము అని పన్నెండవ శతాబ్దంలో కూడా ఆయన అప్పుడు ఈ ఆడ మగ అని వివక్ష లేకుండా ఆడపిల్లలకు కూడా శివలింగ దీక్షాన్ని ఇచ్చి మీరు కూడా శివలింగ పూజని యో- చేసి శివలింగ పూజ చేసడానికి అర్హులు అని వారికి కూడా విద్యాభ్యాసం కావాలని ఆ పన్నెండవ శతాబ్దంలోనే బసవేశ్వరులు ప్రతిపాదించినటువంటి విషయము ఈ రోజు అందరికీ ఆదర్శనీయంగా కర్ణాటక ప్రభుత్వం కానీ మహారాష్ట్ర ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వాలు కూడా బసవేశ్వర జయంతిని ప్రభుత్వాలే ఆచరిస్తున్నాయి. మన వీర లింగాయత ధర్మంలో ఉన్నటువంటి వీరశైవులు, జంగములు అందరూ కూడా బసవేశ్వర యొక్క తత్వాన్ని, ఆ, ఆయన చెప్పినటువంటి విషయాల్ని అందరూ కూడా ఆచరిస్తున్నారు. ఈ సంవత్సరం ఆంధ్ర ప్రభుత్వం కూడా ప్రభుత్వం మనము లెటర్ రాసినప్పుడు, ప- పత్రం రాసినప్పుడు ఆ జీవో పాస్ చేసి బసవ జయంతిని ప్రభుత్వ అధికారికంగా ఈ సంవత్సరం ఆచరిస్తున్నది. మేము మేము కూడా కలెక్టర్ పత్రం ఇవి ఇచ్చి దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ రోజు కూడా ఆడిట్ కలెక్టర్ ఆఫీస్లో బసవ జయంతి జరగ అధికారికంగా జరుగుతున్నది. ఈ విధంగా నాలుగు రాష్ట్రాలు కూడా బసవ జయంతి జరుగుతుందంటే ఆయన చెప్పినటువంటి తత్వాలు, ఆచరణలు, ఆచారాలు చక్కటి జనానికి అందరికీ కూడా సమన్వయం చేసేటువంటి మహనీయుడు. అలాంటి మహనీయుడి యొక్క ఆచరణ మళ్ళీ సిద్ధాంతాలు మనము కూడా ఆచరించి ఆయన యొక్క దావలో మనం పోతే అటు ఈ వ్యవహారికంలోనూ కూడా ఇల్లి సల్లువరు అల్లి సల్లువరయ్య అంటారు. ఇక్కడ మనం బాగా ధర్మంగా, న్యాయంగా, సత్యంగా నడిస్తే అక్కడ కూడా పరలోకంలో కూడా ఆ శివలోకంలో కూడా మనకు స్థానం ఉంటుంది అనే చాటి చెప్పినటువంటి బసవేశ్వరులు. ఆయన అంటాడు, శివభక్త కాకి ఒక్క మెతకు చూసిన పిలవదే తన్న కులమనంత, కోగి కోడి ఒక్క గుటుకు చూసిన పిలవదే తన్న కులమనంత, శివభక్తుడై శివభక్తి శివభక్తుడై శివ ఏకీక అంటే కాకి ఒక్క ఒక మెతకు చూసిన అందరినీ పిలుస్తుంది, కోడి ఒక గుటుకు చూసిన తన కులం అంతా పిలుస్తుంది. శివభక్తుడై భక్తులందరూ కూడా ఏకంగా ఉండాలి, ఐక్యంగా ఉండాలి అనేటువంటి తత్వాన్ని ఆయన భక్తులంతా ఒకటే అనే తత్వాన్ని చక్కగా సమాజానికి చాటి చెప్పిన మహ మహనీయుడు అనే విషయాన్ని మనం స్మరించుకుంటూ భక్తి మార్గానికి ఎక్కువ ఆయన ప్రాధాన్యత ఇచ్చి గురులింగ జంగమాన్ని పూజించాలి, విభూతి రుద్రాక్షి మంత్రాన్ని మనం ధరించాలి, జప మంత్రాన్ని జపించాలి, పరమశివుని యొక్క గురులింగ జంగమం యొక్క పాదోదక ప్రసాదాన్ని తీసుకోవాలి, పంచ ఆచారాన్ని ఆచరించాలి, షట్స్థలాన్ని భక్త మహేష ప్రసాది ప్రాణలింగ శరణ ఐక్య అనేటువంటి షష్ట షట్స్థలాన్ని ఆరోహిస్తూ మనం ముక్తి ఐక్య స్థితిని పొందాలని ఆ రోజు చక్కగా చక్కని ఉదాహరణలతో పదహైదు వందల వచనాలతో ఆయన ఈ వీరశైవ ధర్మాన్ని, లింగాయత ధర్మాన్ని చక్కగా ప్రతిపాదించినటువంటి బసవేశ్వరుల యొక్క ఈ ఆ ఉత్సవము మరి బసవ జయంతిని గుంతకల్లో మన పెద్దలు వీరశైవ సమాజం వాళ్ళు అధ్యక్షులైనటువంటి విరూపాక్షి గారు, మన రవి గారు, ఇంకా ఆ శివకుమార్ రెడ్డి గారు, శివకుమార్ గారు, మంజునాథ్ గారు, వీరందరూ సమాజ వాళ్ళు ఒక కలిసి ఈ బసవేశ్వర జయంతిని మనం ఆచరించాలనే ఒక సందేశంతో. ఇంకొక విషయం ఏమిటంటే ఈ రోజు కూడా మనం ఏకో ఏకో రామారాధ్ర యొక్క ఆ జయంతి కూడా ఆ రంభ కాదు ఆ కేదార్ పీఠం కేదార్ కేదార్ పీఠం యొక్క ఏకో రామారాధ్ర ఆరాధన ఇది జయంతి కూడా ఈ రోజే. కాబట్టి గురు విరక్తులు వారి యొక్క ఇద్దరు యొక్క ఆ, ఆరా జయంతి ఇదే రోజు జరిగే జరుగుతున్నది ఒక సా సామరస్యాన్ని మనకు తెలుస్తుంది. మనమంతా ఆ, లింగాయతులు, వీరశైవులు, జంగములు అంటే ఎన్ని భేదాలు ఉన్నా మనమంతా ఒకటే అనే మీరందరూ కూడా చాలా సంతోషం అయిపోయింది. అక్కడి నుంచి ఎంత దూరం నడుచుకుంటూ వస్తూ ఎంత సంతోషంతో ఆ వ- వ- మన వీరభద్ర ఆ వేషంలో ఉన్నటువంటి ప్రవీణ్ గారు వా- వాళ్ళ ముందు మీరు అందరూ వస్తుంటే ఎవరు కూడా ఇంటికి పోకుండా భోజనం చేయకుండా అంతా ఇంత దూరం కూడా నడుచుకుంటూ ఇంత సంతోషం వచ్చినారు కదా, చాలా సంతోషమైంది. ఇలాగే మీ భక్తి, మీ శక్తి అన్ని కూడా ఇట్లాగే ఉండాలి ఉండాలి. మరియు సంఘం ఇంకా ప్రబలం కావాలని నేను ఆ భగవంతుని బసవేశ్వరుని మరియు ఆ ఏకోరామారాధ్య ఆరా ఆచార్య శివాచార్యుల్ని ప్రార్థిస్తున్నాను. వారికి మన సంఘం వారికి శక్తి భక్తిని ఇచ్చి ఇంకా ఈ సంఘాన్ని అభివృద్ధి చేస్తూ ఈ బసవ జయంతిని మన సమాజానికి ఏం కావాలో అదన్నీ కూడా వారు చేస్తున్నారు. రేపు ఉరవకొండలో బసవ జయంతి జరుగుతున్నది. చాలా మా ఇది కాన్స్టిట్యూషన్ అంటే ఈ ఆ నియోజకవర్గం అంతా కలిసి అక్కడ పెద్దగా ఏర్పాటు చేస్తున్నాము. మీరు కూడా రాండి అని ఈ సమయంలో మిమ్మల్ని పిలుస్తూ, అక్కడ ఒక విషయం ఏమిటంటే ఆ ముందు ఆ ర- బైక్ ర్యాలీ బసవేశ్వర యొక్క జెండాలు పట్టుకొని అందరూ కూడా బైక్ ర్యాలీ చేసి తర్వాత ఆ, బ- ఎదురు బసవని గుడి నుంచి కళ్యాణ మంటపం వరకు ఊరేగింపు జరుగుతుంది. తర్వాత సభ, తర్వాత విద్యార్థి ఎస్ఎల్సి పాస్ అయినటువంటి మన మన లింగాయత వీరశైవ జంగమ విద్యార్థులకి ఆ ప్రశస్తి పురస్కారాన్ని ఇస్తున్నామని. ప్రశస్తి పురస్కారం ఇచ్చిన తర్వాత తర్వాత స్వాముల వారు ఆ, ఒక ఆశీర్వచనం ఉంటుంది. ఆ ఆశీర్వచనం అయిన తర్వాత ప్రసాద అన్నదానం ప్రసాదం ఉంటుంది. మరి అందరూ స్వ- వచ్చి ఆ కార్యక్రమంలో బాగా ఆ, పాల్గొని దిగ్విజయంగా చేసి మన యొక్క బసవేశ్వర యొక్క తత్వాన్ని, పంచాచార్యులు చెప్పినటువంటి తత్వాన్ని మనమందరూ కూడా ఆచరించి మనం జీవితాన్ని ధన్యం చేసుకోవాలి. మీకు అందరికీ కూడా భక్తులకి వ్యాపార అభివృద్ధి అన్ని బాగా అవ్వాలని ఆశిస్తూ, మళ్ళీ వర్షాలు పంటలు అంతా బాగా పండి రైతులంతా బాగా సుఖ సంతోషాలతో ఆనందంతో ఉండాలని ఆ, ఆశిస్తూ భగవంతుని ప్రార్థిస్తూ సుఖంగా అందరినీ ఆనందంగా పెట్టమని భగవంతుని ప్రార్థిస్తూ నా యొక్క రెండు మాటలు ముగిస్తున్నాను.
సాంబదేన పార్వతీ.